అనంతపురం జిల్లా Kalyanadurgam నియోజకవర్గ కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్లో నియోజకవర్గంలోని గ్రామ వార్డు వాలంటీర్లకు సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర పురస్కారాల ప్రదానోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనంతపురం పార్లమెంటు సభ్యులు Kalyanadurgam నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ తలారి రంగయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా Kalyanadurgam నియోజకవర్గంలోని గ్రామ వార్డు వాలంటీర్లను వారు సన్మానించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధులుగా వాలంటీర్లు పనిచేస్తున్నారన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ల వ్యవస్థను తీసుకొచ్చిన అనంతరం కుల మతాలకు, మరీ ముఖ్యంగా పార్టీలకు అతీతంగా కేవలం అర్హతే ప్రామాణికంగా ప్రభుత్వ ఫలాలు ప్రజలకు అందుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
వాలంటీర్ల వ్యవస్థ నాకు అర్థమైనంత వరకు దేశంలో ఎక్కడా లేదు. కానీ ఒక డెవలప్మెంట్ ప్రొఫెషనల్గా ఈ వాలంటీర్ వ్యవస్థ నేను ఎలా అర్థం చేసుకుంటానంటే, it's a neither political nor official. అంటే అట్లా రాజకీయంగా ప్రజలు ఓట్లేస్తే పదవుల్లో ఉన్న వాళ్ళు కాదు, ఇట్లా ఉద్యోగాలు తెచ్చుకొని నెల జీతం తీసుకుంటూ పనిచేసే వాళ్ళు కాదు, రెండు కాదు. కానీ ప్రపంచంలోనే పేదల తరఫున, లబ్ధిదారుల తరఫున మాట్లాడగలిగే వాళ్ళు, ఆలోచన చేసే వాళ్ళు ఎవరు లబ్ధిదారులు ఆయన మాట్లాడద్దు, ఆయన ఆ ఫస్ట్ మాట్లాడదు. ఎవరికి ఏ పథకం అవసరం ఉంది అని చెప్పగలిగే వ్యవస్థ అటు నాయకుల నుంచి కాకుండా ఒకటి సరిపోతుంది, అది ఆఫ్ చేసి నాయకుల నుంచి కాకుండా అలాగే అధికారుల నుంచి కాకుండా ఒక వ్యవస్థ ఉండాలని డెవలప్మెంట్ ప్రొఫెషనల్స్ చాలా మంది ఆలోచన చేశారు. ఎందుకంటే ఆఫీసర్ నుంచి వస్తే ఉద్యోగస్తుడు అతని అధికారి అనే ఫీలింగ్ ఉంటుంది. నేను నెల జీతం తీసుకున్నాను, వచ్చినా ఇవ్వనా రాకపోయినా నాకు రాష్ట్ర ఖజానా నుంచి దేశ ఖజానా జీతం వస్తాను, నేను ఎందుకు పని చేయాలనుకుంటాడు. నాయకుల నుంచి వస్తే నాకు ఎవరైతే ఓట్లేసారో వాళ్ళకే వేసేస్తాను, మిగతా వాళ్ళతో ఏం పని అని వాళ్ళు అనుకుంటారు. ఇట్లా 75 సంవత్సరాలు గడిచిపోయింది. అందువల్ల జగన్ వచ్చిన తర్వాత ఈ వాలంటీర్ వ్యవస్థను సృష్టించాడు. ఇది బాగా పనిచేస్తుందని చెప్పడానికి, రేపు రిజల్ట్ చూపిస్తుంది మీరు పనిచేస్తున్నారా లేదా. కానీ ఒకటైతే నిజం, నేను కూడా గ్రామాల్లో పనిచేశాను. ఈ గ్రామీణాభివృద్ధికి సంబంధించి నేను ఉద్యోగంలో చేరిన రోజు నుంచి ఇప్పటికి ఎంపీగా పనిచేస్తున్నప్పటికీ ఎప్పుడూ గ్రామాల్లో తిరుగుతున్నాను. ఎవరినైనా ఏ ఇంటి ముందర నిలబడి ఆ ఇంట్లో విషయాలు కనుక్కుందామంటే వివరాలు చూడడానికి వేరే రాష్ట్రాల్లో తనకలాడుతుంటారు. నేను కూడా అలాగే అన్ని పేపర్లు వెతుక్కుంటుండేవాడిని, లేదా నా తర్వాత ఉండేవాళ్ళు వెతికేవాళ్ళు, లేదా ఎంపీడీఓ వెతికేవాళ్ళు, లేదా విఆర్ఓ, ఎవరో ఒకరు, తహసీల్దార్లు ఎవరో ఒకరు ఆ వివరాలు బజార్లలో సీనియర్ ఆఫీసర్లు వచ్చినప్పుడు వెతికేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏమైతుందంటే ఈ 4-5 సంవత్సరాల నుంచి వాలంటీర్ ఉంటే చాలు చెప్పగలుగుతున్నాడు. ఇంట్లో ఎందుకు వచ్చింది, ఏ పథకం వచ్చింది, ఏ పథకం ఎందుకు రాలేదో చెప్పగలుగుతున్నాడు. అది గొప్ప. లేకపోతే అన్ని పేపర్లు వెతికి ఆఖరికి ఆ పక్కన ఉన్న వాళ్ళు ఏం చెప్తే అదే నిజమయ్యేది. ఇప్పుడు అట్లా లేదు వ్యవస్థ. వాలంటీర్ల వ్యవస్థ ఖచ్చితంగా పనిచేస్తుంది. ఏ ఇంట్లో ఏమొచ్చింది, ఏ ఇంట్లో ఎందుకు ఏమి రాలేదు అని చెప్పడానికి. అందువల్ల ఒక సెన్సిటివ్ సపోర్ట్ మెకానిజం అంటారు దీన్ని. చాలా సున్నితంగా పేద ప్రజలకు అవసరమైనది, లబ్ధిదారులకు అవసరమయ్యే ఒక వ్యవస్థ సృష్టించి అది ఆ వ్యవస్థ నడుస్తూ ఉంది. ఆ వ్యవస్థ ఉండాలంటే జగనన్న అక్కడ ముఖ్యమంత్రిగా ఉండాలి. జగనన్న అక్కడ ముఖ్యమంత్రిగా ఉండాలంటే జగనన్న పంపించిన రంగయ్య ఎమ్మెల్యే కావాలి. పోయినసారి కూడా 25,000 మెజారిటీ నియోజకవర్గంలో. కానీ అప్పుడు మనమంతా మనమేం పనిచేసింది కాదు, జగనన్న ఏం పనిచేసి జనాలకు ఇచ్చింది ఏం లేదు. రంగయ్య వచ్చి ఏం నిజాయితీగా రాజకీయ నాయకుడిగా పనిచేస్తాడని తెలియదు, ఆఫీసర్గా పీడీ రంగయ్య పనిచేస్తాడని తెలుసు. ఈ 7 సంవత్సరాల్లో రంగయ్య రాజకీయాల్లో కూడా నిజాయితీగా పనిచేస్తాడని తెలిసింది. జగనన్న లక్షల కోట్ల రూపాయలు మధ్యవర్తులు లేకుండా, లంచాలు లేకుండా, కమిషన్లు లేకుండా, రికమెండేషన్లు లేకుండా, సిఫారసులు లేకుండా ఇవ్వగలుగుతాడని కూడా తెలిసింది. లక్షల కోట్ల రూపాయలు ఎప్పుడు కూడా రాష్ట్ర సంపదని ఇలా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, అగ్రవర్ణాలు ఉండే పేదలు తీసుకునే పరిస్థితి ఇంతకుముందు ఎప్పుడూ లేదు. ఇది మీ ద్వారా సాధ్యమైంది. ఒక సమయం వచ్చింది, మనము చేసిన పని ప్రజలకు మళ్ళీ ఒకసారి గుర్తు చేయాల్సిన సమయం. ఒక సమయం వచ్చింది, సరైన నాయకులను ఎన్నుకోవాల్సిన సమయం. ఒక సమయం వచ్చింది, జగనన్నకు తిరిగి రుణం తీర్చుకోవాల్సిన సమయం. ఇదే ఆ సమయం.